హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల శారికలు. శ్రీధర్ గారు రచించారు. 1979లో రిలీజ్ అయిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. సాయంత్రం 6 గంటలు దాటింది. మసక చీకట్లు ముసురుకుంటున్నాయి. దీపాలు వెలిగాయే గాని వాటి మొహాలు వెలవెలపోతున్నాయి. పగలంతా ఏ పొదరింట్లో పడుకుందో గాని చల్లగాలి కూడా అప్పుడప్పుడే మెల్లగా కదలడం ప్రారంభించింది. ఎలుక కలుగుల్లాంటి గదుల్లో మగ్గిపోయిన వాళ్లే కాదు, ఓడల్లాంటి మేడల్లో ఏసీ రూముల్లో రోజంతా గడిపిన వాళ్లు కూడా సంధ్యాదేవి సన్నిధిలో తమ శ్రమనంతా మరిచిపోవడానికి ఆరు బయటకు, ఊరి బయటకు వస్తున్నారు. ఇందిర మాత్రం హుందాగా మేడదిగొచ్చింది. ఆమె కన్నా 3 అడుగుల ముందు తెల్లని కుక్కపిల్ల దారి చూపుతూ తోటలోకి నడిచింది. దాని వెనక సామ్రాజ్యాలను శాసించగల మహారాజ్ఞిలా టీవీ దర్పం చూపిస్తూ పూల మొక్కలు తలలు వంచి మౌనంగా స్వాగతం చెప్పగా వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించినంత గర్వంగా గార్డెన్ చైర్లో కూర్చుంది. టీపాయ్ మీదున్న ట్రాన్సిస్టర్ను తిప్పింది. ఏదో హిందీ పాట వస్తోంది. కాలు మీద కాలేసుకుని పైకాల్ని చిన్నగా ఊపుతూ ఎడంచేత్తో చిటికెలు వేస్తూ తను శృతి కలిపి పాడుకోసాగింది. హాయిగా ఉంది, ఆనందంగా ఉంది. అంతకుముందే నిద్రలేచి స్నానం చేసి 2 క్రీములు రాసి 3 సార్లు పౌడర్ పులిమి అమెరికన్ జార్జెట్టు చీర కట్టి సెంటు స్ప్రే చేసుకుని మరీ మేడ దిగింది. అంచేత ఇందిరకు ఈ లోకమంతా చాలా ప్రశాంతంగానూ చల్లగాలి యావత్తూ ఎంతో పరిమళ భరితంగానూ ఉన్నట్లు అనిపించింది. ట్రాన్సిస్టర్లో ఇందాకటి హుషారైన పాట అయిపోయి బరువైన విషాదగీతం ప్రారంభమైంది. అప్పుడు ఇందిరకు ఏదో లోటుగా ఉన్నట్లు తోచింది. ఇంత చక్కగా ఉన్న సమయంలో ఒక హీరో లాంటి యువకుడు తనకు ఎదురుగా ఉంటే, ఆహా, తన పక్కన తనను అంటిపెట్టుకునుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. తనకు అందం ఉంది, ఐశ్వర్యం ఉంది. చిటికి వేస్తే చాలు ఎగిరి ముందుకు దూకే అనేక మంది అందగాళ్ళు తన చుట్టూ ఉన్నారు. కానీ ఎందుకిలా శాపగ్రస్తురాలిగా ఒంటరిగా క్షణాలు లెక్కబెట్టుకుంటూ భారంగా తిరుగుతోంది? ఆ ప్రశ్న ఆమెకెన్నోసార్లు ఎదురైంది. సమాధానమే ఎంతకీ తోచలేదు. గేటు తీసుకుని ఎవరో ఇద్దరు లోపలికి రావడం కనపడింది. మసక చీకట్లు ముసురుకున్నందువల్ల వాళ్ల మొహాలు స్పష్టంగా తెలియడం లేదు. వాళ్ల ఆకారాలు మాత్రం కనబడుతున్నాయి. కుక్కపిల్ల బాణంలా దూసుకు వెళ్ళింది. భౌమని మీదకు దూకి వాళ్లను అక్కడే నిలిపేసింది. ఒక్క అడుగైనా ముందుకు కదలనివ్వలేదు. వాళ్ళు లోపలికి రావడానికి ప్రయత్నించినప్పుడల్లా మీదకు దూకి వెనక్కు తరుముతోంది. 5 నిమిషాల సేపు ఆ వినోదాన్ని తిలకించింది ఇందిర. ఇంతలో ఇంట్లో నుంచి కృష్ణయ్యొచ్చి రాజా అని పిలిచాడు. ఆ రాజాలాంటి కుక్కపిల్ల అప్పుడు వాళ్లను ముందుకు వెళ్ళనిచ్చింది. ఆ వచ్చిన వాళ్ళిద్దరూ మేడలోకి వెళ్లారు. తన తండ్రి కోసం ఫ్యాక్టరీ నుంచి రోజూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఆయన లేకపోయినా ఏదైనా పనున్నప్పుడు 1కి 4 సార్లు తిరిగిపోవడం మామూలే. వాళ్ల గురించి ఇందిర ఎన్నడూ పట్టించుకోదు. నౌకర్లే వాళ్లకు సమాధానం చెప్పి పంపిస్తారు.
రాజా వచ్చి మళ్ళీ ఇందిర కుర్చీ పక్కన తన స్థానంలోకి చేరింది. లోపలికి వెళ్ళిన ఇద్దరిలో ఒకడు ఆమెను వెతుక్కుంటూ గార్డెన్లోకి వచ్చాడు. అతను దగ్గరకు రాగానే గుర్తుపట్టి పలకరించింది ఇందిర. మీదకు దూకబోయిన రాజాను ఆపింది. నువ్వా చలం, ఇప్పుడైనా రావడం? అవునండి, నాన్నగారు ఊళ్ళో లేరంటనే. లేరు, నిన్ననే రావాల్సింది, ఇంకా రాలేదు. ఏంటి సంగతి? ఏం లేదమ్మగారు, ఊరికినే కనబడిపోదామనొచ్చాను. చలం నిలబడే ఉన్నాడు. ఇందిర కూర్చునే ఉంది. మరి ఊర్నుంచి నాకేం తెచ్చావు అని అడిగింది. ఏంటమ్మాయి గారు ప్రతిసారి అట్ట అడుగుతారు? టౌన్లో ఉన్నవాళ్ళు మీరు, పల్లెటూళ్ళలో ఉన్నవాళ్ళం మేము. మీకిక్కడ దొరకనిది అక్కడేం దొరుకుతాయి? ఇంకా పొలంలో పండే ఏమన్నా తెత్తే మీకు నచ్చవు అని నవ్వాడు చలం. అంటే ఒట్టి చేతులు ఊపుకుంటూ వచ్చావన్నమాట అని లేచి నిలబడింది ఇందిర. మళ్ళీ ముందు కుక్కపిల్ల దారి చూపగా ఇందిర ఆమె వెంట చలం లోపలికొచ్చారు. సోఫాలో ఇందిర కూర్చుంది. అప్పుడు ఆమెకు నమస్కారం చేసి నిలబడ్డ మరో యువకుడి వంక ఎగాదిగా చూసింది. ఇతనెవరు అని అడిగింది చలాన్ని. ఇతని పేరు రమణమూర్తి, మనూరే, శానా తెలివిగలడు. కష్టపడి బిఏ చదివాడు, కానీ ఉద్యోగం లేదు, శానా అవస్థపడుతున్నాడు అని అతని గురించి తను చెప్పదలుచుకుందంతా చెప్పేశాడు చలం. ఆహా అలాగా అని తలాడించింది ఇందిర. అతని వంక ఎగాదిగా చూసింది. అతను మొహమాటంగా నవ్వాడు. చలం రమణమూర్తి మొహాలు చూసుకున్నారు. ఆ చూపుల్లో రమణమూర్తి చలానికి ఏదో సంజ్ఞ చేశాడు. మీరు కాస్త దయచూపాలమ్మాయి గారు అని మళ్ళీ మొదలుపెట్టాడు చలం. దయ ఎవరి మీద, దేనికి? ఇతనికి ఉద్యోగం లేక శానా ఇదవుతున్నాడు. మీరు నాన్నగారికి చెప్పి ఏదైనా గుమస్తా ఉద్యోగం ఇప్పించండి అని తన కోరిక బయట పెట్టాడు చలం. నాన్నగారికి నేను చెప్పాల్సిన పనేముంది చలం, నువ్వే ఆయన అడగొచ్చు కదా అని ఎదురు ప్రశ్నించింది. ఇప్పుడు లేరు కదా అమ్మాయి గారు అని నవ్వాడు. వచ్చేదాకా ఉండు, ఆయనకు కనబడకుండా ఎలా వెళతావు? కానీ నేను చెప్పేదానికి మీరు చెప్పేదానికి శానా తేడా ఉంటుంది అమ్మాయి గారు. ఏం తేడా లేదు, నువ్వే ఆయనతో చెప్పుకుని వెళ్ళు. సాధారణంగా నాన్నగారి ఫ్యాక్టరీ విషయాల్లో నేను కలగజేసుకోను. కుర్రోడు మెరుకులాంటోడమ్మా, పాదరసం అనుకోండి, ఎంత చోటిస్తే ఇట్టే అల్లుకుపోతాడు అని చలం అతని గురించి స్తోత్రం చేయడం మొదలుపెట్టాడు. పాదరసమైనా చెరుకు రసమైనా అంతా నాన్నగారి ఇష్టప్రకారమే జరుగుతుంది. ఆఫీసు విషయాల్లో నేను జోక్యం చేసుకోవడం బాగుండదు చలం అని మళ్ళీ అదే మాట చెప్పింది ఇందిర. మిమ్మల్ని నమ్ముకొనున్నాం. మా మీద మీరు జాలి చూపకపోతే ఇంకెవరు మమ్మల్ని చూస్తారమ్మా? మనూళ్ళో అంతా మీ గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. రాఘవయ్య గారు అమ్మాయి గారి మనసు ఎన్నపూస అని నేనే అందరికీ చీటికి మాటికి చెబుతుంటాను. మీ మీద నాకున్న నమ్మకం కొద్దీ గ్యారంటీగా ఉద్యోగం దొరుకుతుందని చెప్పి ఆశపెట్టి తీసుకొచ్చాను.
నా మనసు వెన్నపూస నల్లపూస అని చెప్పడం నీదే తప్పు. అయినా అతనికి ఉద్యోగం ఇవ్వనని అనడంలేదే, నాన్నగారు రానివ్వమంటున్నాను. ఆయనతో ఒక మాట చెప్పాలిగా అంది ఇందిర. రమణమూర్తి వంక ఓరకంట చూస్తూ. ఆమె మాటల్లో కనిపించిన ఆశకు రమణమూర్తి మొహం తేజోవంతమైంది. ఆమె వీక్ పాయింట్ కూడా అతనికి అర్థమైపోయింది. రమణమూర్తి వినయంగా ముందుకొంగి ఆమెతో అన్నాడు, మీరు నాన్నగారితో మాట్లాడిన తర్వాతనే నా ఉద్యోగం వస్తుంది. ఇన్నేళ్ల నుంచి ఉన్నవాణ్ణి 2 రోజులు ఆగలేనా? కానీ చూడండి, నేను మీ దగ్గర ఉద్యోగం చేయడానికి తగినవాడినా కాదా అని తేల్చుకోవడానికి 2 ప్రశ్నలు వేసి పరీక్ష చేయండి. దాన్ని బట్టి అసలు మీ నాన్నగారికి నేను కనబడ్డం అవసరమా కాదా అన్నది తేలిపోతుంది అని రమణమూర్తి అనగానే ఇందిర సంతోషంతో పొంగిపోయిన మాట నిజం. అయినా దాని తాలూకా చిహ్నాలేవి పైకి కనిపించనీయకుండా జాగ్రత్త పడింది. చేయవలసిన పరీక్షలన్నీ నాన్నగారే చేస్తారు, మీరాయనకు కనబడి వెళ్ళండి అని చెప్పింది ఇందిర. అలాగేనండి అన్నాడు రమణమూర్తి విధేయతుట్టిపడే స్వరంతో. ఇందిర ఇంట్లోకి వెళ్లి చలానికి రమణమూర్తికి భోజనం పంపించింది. వాళ్ళు భోజనం చేశాక అవుట్ హౌస్లో ఖాళీగా ఉన్న గదిలో వాళ్ళిద్దరూ పడుకునేందుకు ఏర్పాట్లు చేయమని కిష్టయ్యకు చెప్పింది. వాళ్లతో మాట్లాడుతూ ఉండగానే హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది. అనుకున్నట్లుగా ఆ మర్నాడు ఇంటికి రావడం లేదని, ఇంకో 4 రోజులు ఆలస్యమయ్యేటట్లు ఉందని జాగ్రత్తగా ఉండమని రాఘవయ్య గారు చెప్పారు. తనకిక్కడ ఒక్కదానికి ఏమీ తోచడం లేదని, బోరుగా ఉందని, వీలైనంత తొందరగా వచ్చేయమని ఇందిర గారాబం పోతూ తండ్రికి చెప్పింది. అది ట్రంకాలన్న విషయమే మర్చిపోయి ఆయన కూతుర్ని 5 నిమిషాల సేపు ఓదారుస్తూ చెప్పాడు. తండ్రి కూతుళ్ల సంభాషణ వింటూనే రాఘవయ్య గారి మీద ఇందిరకెంత చనువుందో రమణమూర్తి అంచనా వేసుకున్నాడు. అతను వచ్చినప్పటి నుంచి ఆ ఇంటిని చూస్తున్నాడు, ఇంట్లో వాళ్లను చూస్తున్నాడు. వాళ్ల ప్రతి కదలికను నిశితంగా పరిశీలిస్తూ ఎక్కడికక్కడ లెక్కలు వేసుకుంటున్నాడు. సాధారణంగా అతని లెక్కలు తప్పవు. 5 నిమిషాలు మాట్లాడితే ఆ మనిషి ఎలాంటివాడో ఎంతటివాడో తూకం వేసి తూచినట్లు ఖచ్చితంగా చెప్పగలడు. మర్నాడు చలం రమణమూర్తి బజారుకు వెళ్లి కావలసినవన్నీ కొనుక్కున్నారు. హోటల్లో కాఫీ తాగుతూ చలం అన్నాడు, మరేంది, మనం ఊరికి వెళ్ళిపోయి ఆయన గారొచ్చాక మళ్ళీ వద్దాం అని ప్రయాణం సంగతి ఎత్తాడు. ఒక పని చేయకూడదు, మీరు వెళ్ళిపోండి, నేను ఆయన వచ్చేదాకా ఆ అవుట్ హౌస్లో ఉండేందుకు పర్మిషన్ ఇప్పించండి. ఈలోగా నేను ఆమెను కాస్త మంచి చేసుకుంటే ఆయన రాగానే జాబులో చేరొచ్చు. అవసరం మంది కదా, అందుకని పని పూర్తి అయ్యేదాకా పట్టిన పట్టు విడవకూడదని నా ఉద్దేశం అని తన అభిప్రాయం వెల్లడించాడు రమణమూర్తి. సరే అయితే అట్టాగే ఉండు, ఇందిరమ్మకు నేను చెబుతాలే అని వెంటనే ఒప్పుకున్నాడు చలం. మధ్యాహ్నం భోజనాలు కాగానే చలం ఊరికి వెళ్ళిపోతానని ఇందిరతో చెప్పాడు. అలాగే వెళ్ళమన్నది ఇందిర.
ఇంకో చిన్న కోరిక అమ్మాయి గారు, ఇతను 4 రోజులు టౌన్లో ఉండాలంట. మీ పర్మిషన్ ఇస్తే ఆ అవుట్ హౌస్లో పడుకుంటాడు అని విన్నవించుకున్నాడు చలం. దానికేం అభ్యంతరం లేదు, నిక్షేపంగా ఉండమన్నది ఇందిర. చలం ఆమె దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాడు. పొలం విషయాలు, ఈ సంవత్సరం పంట దిగుబడి గురించి మాట్లాడడానికే అయ్యగారొచ్చాక మాట్లాడతానని చెప్పి బయలుదేరాడు. చలాన్ని సాగనంపడానికి రమణమూర్తి కూడా బస్టాండ్కొచ్చాడు. చలం బస్సులో కూర్చున్నాడు. రమణమూర్తి పూలు పళ్ళు కొని చలం చేతికిస్తూ అన్నాడు, ఇవి మీ చెల్లెలికివ్వండి. ఈ పేద నిరుద్యోగి ప్రస్తుతానికి ఎంతకన్నా ఇంకేమీ ఇవ్వలేకపోయినందుకు లక్ష్మిని మన్నించమనండి అన్నాడు రమణమూర్తి జీరబోయిన గొంతుకుతో. అదేంటి రమణమూర్తి, నీ సంగతి దానికి తెలవదా ఏంటి? నువ్వేం బాధపడమాక, తప్పకుండా ఉద్యోగం వచ్చిద్ది. అంతగా అవసరమైతే కార్డు రాయి. ఆయన రాగానే నేనొచ్చి నీకు నౌకరీ వచ్చేదాకా వదలకుండా పట్టుకుంటాను. మనకు ఆ స్వతంత్రం ఉంది వాళ్ళ కాడ, అది నేను చెప్పేది అని ధైర్యం చెప్పాడు చలం. రమణమూర్తి మొహంలో విచారం ఇంకా తాండవిస్తూనే ఉండడం చూసి చలమన్నాడు, ఇంకా నీ ఉద్యోగం వచ్చినట్టే అనుకో, దాని గురించి బెంగపడమాక. అబ్బే అది కాదండి. మరేంటి? ఏం లేదు, లక్ష్మిని అడిగానని చెప్పండి అన్నాడు రమణమూర్తి ఎంతో విచారంగా. చలం నవ్వుకున్నాడు. ఎన్నాళ్ళు లేవయ్యా, నువ్వు నౌకర్లో చేరంగానే మంచి రోజు చూసి మూడు ముళ్ళు వేయించేయడమే, ఇంక అక్కడి నుంచి మీకు అడ్డమేముందయ్యా? రమణమూర్తి సిగ్గుపడ్డాడు. బస్సు బయలుదేరింది. లక్ష్మిని అడిగినట్లు చెప్పమన్నాడు రమణమూర్తి. రాఘవయ్య గారు రాగానే కార్డు రాయమన్నాడు చలం. బస్సు వెళ్ళిపోయింది. హుషారుగా ఈల వేసుకుంటూ వెనక్కి మళ్ళాడు రమణమూర్తి. అతని మనసు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఆ పల్లె నుంచి ఈ పట్నంలోకి రాగానే అతనికి పంజరంలో నుంచి తప్పించుకుని ఆకాశంలోకి రివ్వుని ఎగురుతున్నట్లు అనిపించింది. రోజూలాగే సాయంత్రం పూట ఇందిర కిందకి దిగింది. అయితే నిన్నటికి ఇవాల్టికి కొంచెం మార్పుంది. నిన్నటిదాకా ఆమెకు ఏ ఆలోచనలు లేకుండా కాలం బరువుగా నడుస్తూ ఉండేది. ఇవాళ ఆమె ఆలోచనల్లోకి అవుట్ హౌస్లో ఉన్న రమణమూర్తి వచ్చాడు. అతను ఏం చేస్తున్నాడో చూద్దామని కోరిక కలిగింది. లాన్ చివరిదాకా వెళ్లి తొంగి చూసింది. అతని గదికి తాళం వేసింది. వచ్చి మళ్ళీ కుర్చీలో కూర్చుంది. తన ఒంటరితనాన్ని తరిమివేయడం కోసం అన్నట్టు ట్రాన్సిస్టర్ వాల్యూమ్ పూర్తిగా తిప్పింది. కుక్కపిల్ల నాలిక వెళ్లబెట్టి వగరుస్తోంది. పొద్దున్నే ఇందిర ఈ తోటలోకి పచార్లు చేయడానికి వస్తోంది. వచ్చి పువ్వు పువ్వును చూసుకుంటూ, కొమ్మ కొమ్మను తడిమి చూస్తూ, రెమ్మ రెమ్మను పలకరిస్తూ ఎండ వేడెక్కి ఒళ్ళు చురుక్కుమనే వరకు అక్కడే తిరుగుతూ ఉంటుంది. ఈలోగా స్నానానికి వేళయింది అంటూ అలివేలు 4 సార్లు తిరిగిపోతుంది. ఏ 10 గంటలకో స్నానం చేస్తుంది. మళ్ళీ కాసేపు హాల్లో కిష్టయ్య, అలివేలు తప్పితే కుక్కపిల్లతో కబుర్లు చెప్పి ఒక్కొక్క క్షణాన్నే నిర్దయగా చంపుతూ గంటలు గడిపేస్తుంది. కడుపారా భోంచేసి మళ్ళా మంచం ఎక్కితే కిటికీల్లో నుంచి నీరెండ పరుపు మీద పాకి ఆమె కాళ్లను తాకినప్పుడే మెలకువ రావడం. మళ్ళీ స్నానం చేసి తోట, చీకటి పడ్డాక మళ్ళీ మేడ.
ఇదొక జైలు జీవితం ఎంతో భారంగా దుర్భరంగా రోజులు నెలలు సంవత్సరాలు గడిపేస్తోంది. రాఘవయ్య గారి కూతురికేం బంగారు బొమ్మ, సుగుణాల తల్లి అని పని మనుషుల దగ్గర నుంచి రాఘవయ్య గారి కోసం వచ్చే ఎమ్మెల్యే కోటేశ్వరరావు గారి దాకా అంతా ఏకగ్రీవంగా ఒప్పుకుంటారు. ఆ సుగుణాల తల్లికి కూడా నిన్న మొన్నటిదాకా అంతా బాగానే ఉన్నట్లు కనపడింది. కానీ ఈ మధ్యనే కొన్ని నెలలుగా ఎందుకో ఏంటో లోటుగా అనిపిస్తోంది. ఏదో తక్కువైందని తోస్తోంది. ఏదైనా మార్పుంటే బావుండు, మరి కాస్త సరదాగా సంతోషంగా కాలం గడిచిపోతే బావుండు. అందుకు ఏం చెయ్యాలో చెబితే రాఘవయ్య గారు నిమిషంలో అమరుస్తాడు, కాదు కుదురుస్తాడు. కానీ చెప్పడానికే చేత కావడం లేదు. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? ఆయన ఊళ్ళో ఉండేదే నెలకు 15 రోజులు. ఆ ఉన్న 4 రోజులు ఆయనకిక్కడ ఊపిరి సలపని పనులు. ఎన్ని పనులున్నా ఆయన ఇంటి దగ్గరున్నప్పుడు 3 వేళలా వచ్చి కూతురు ముందు కనీసం 5 నిమిషాలైనా కూర్చుని వెళ్తాడు. ఆ 5 నిమిషాల కాలక్షేపం చాలు మిగిలిన సమయమంతా నెమరు వేసుకోవడానికి. ఎటొచ్చి ఆయన దూరంగా ఉన్నప్పుడే ఇందిరకు మరీ నిస్సారంగా కాలం గడుస్తుంటుంది. కాకపోతే టైం ప్రకారం నౌకర్లు అన్ని పనులు చేసుకుపోతారు. గడియారంలో ముళ్ళు తిరగడానికి తను ఈ ఇంట్లో తిరగడానికి పెద్ద తేడా ఏం లేదు. ఇంకా ఆ గోడ గడియారమే నయం. గంట గంటకి గంటలు కొట్టుకుంటూ తనకు తానే కొంత వినోదం సమకూర్చుకుంటుంది. తనకు ఆ పాటి ఆనందమూ లేదు. ఇందిరకు తలనొప్పిగా ఉంది. ట్రాన్సిస్టర్ ఆపేసింది. తల పైకెత్తి చూస్తే గేటు తీసుకుని ఎవరో రావడం కనిపించింది. అతను రమణమూర్తే అయి ఉంటాడని ఊహించింది. కుక్కపిల్ల రివ్వుమంటూ వెళ్ళి అతన్ని ఆపేసింది. భౌమని మొరుగుతూ అతన్ని చుట్టుముట్టింది. ఇందిర లేచి వెళ్ళింది. కుక్కపిల్లను ముద్దుగా పిలిచింది. అది తల వంచుకుని నమ్మకమైన సేవకుల్లా ముందుకు నడిచింది. మీరు నన్ను లోపలికి రానిచ్చినా మీ కుక్కపిల్ల నన్ను రానిచ్చేటట్టు లేదు అని నవ్వాడు రమణమూర్తి. కొత్త కదా, 4 రోజులు అలవాటైతే అదేం చేయదు అని మళ్ళీ తన కుర్చీల దగ్గరకు నడిచింది ఇందిర. అతను కూడా ఆమెను అనుసరించాడు. రోజూ ఒక కుర్చీ, దాని ముందు టీపై మాత్రమే ఉండేది. కానీ ఈరోజు అక్కడ 2 కుర్చీలు వేయించింది ఇందిర. చలం ఎప్పుడొచ్చినా ఆమె ముందు నిలబడే ఉంటాడు. కూర్చుంటే అద్దంలా మెరుస్తుండే ఆ నేల మీద కూర్చుంటాడు. రమణమూర్తి కూడా చలం తీసుకొచ్చిన వ్యక్తే అయినా ఇతన్ని అతన్ని ఒకే చోటున కట్టివేయడం భావ్యం కాదని ఇందిర కనిపిస్తోంది. రమణమూర్తి ఆమె ముందు నిలబడే ఉన్నాడు. కూర్చోమని రెండోసారి చెప్పినప్పుడు కూర్చున్నాడు. మళ్ళీ ముళ్ల మీద కూర్చున్నట్టే అంటీ అంటనట్లు కూర్చున్నాడు. సరిగ్గా కూర్చోండి అంది ఇందిర. అప్పుడు తను వెనక్కి వాలి కుర్చీలో చేరబడ్డాడు.
ఎక్కడికి వెళ్లారు అని అడిగింది ఇందిర. ఊరును ఊళ్ళో వాళ్లను చూడ్డానికి వెళ్ళాను. పొద్దట్నుంచి తిరుగుతుంటే కాళ్ళు నొప్పులైనా పుట్టలేదా? పుట్టే ఉండొచ్చు, కానీ నాకు ఆ సంగతి గుర్తులేదు. నాకు గుర్తున్నదల్లా ఒకటే సంగతి, నేను నిరుద్యోగిని, నాకు ఉద్యోగం కావాలి. అందుకని రోడ్ల మీద తిరిగే ఉద్యోగం పుచ్చుకున్నారా అని నవ్వింది ఇందిర. ఇప్పుడు ఆమె మసక చీకట్లో ఉంది. అయినా ఆమె నవ్వితే అంత అందంగా ఉంది అని అనుకోకుండా ఉండలేకపోయాడు. ప్రయత్నం చెయ్యాలి కదా. మీలాంటి వాళ్లకు మాలాంటి వాళ్ళ ఆలోచనలు, ప్రయత్నాలు, పనులు అన్నీ కకృతి వ్యవహారాలుగా కనిపించొచ్చు. కానీ అవసరం అలా చేయిస్తుంటుంది. ఆమె మౌనంగా వింటూ ఊరుకుంది. ఒక్క క్షణమాగి అతనే అన్నాడు, అఫ్కోర్స్ మీరింత అన్నం పెడతారన్న నమ్మకంతోనే నేను ఈ ఊరొచ్చాను. కానీ పొద్దున్న మీరు మాట్లాడిన దాన్ని బట్టి నాకు నిరాశ కలిగింది. ఇందిర బదులు చెప్పింది. నాన్నగారితో చెప్పకుండా ఎలా? అబ్బబ్బే, ఇప్పటికిప్పుడు తలుచుకోగానే అన్నీ చేతికి అందిరావడానికి మన దగ్గరేం అల్లావుద్దీన్ అద్భుత దీపం లేదు కదా. మీరు ఏర్పాటు చేసేదాకా ఆగుతాను, కానీ. ఆగిపోయారేం చెప్పండి అని ప్రోత్సహించింది ఇందిర. ఇలా మీ ఇంట్లో ఉంటూ తింటూ ఖాళీగా కూర్చోవడమే నాకు సిగ్గుచేటు అనిపిస్తోంది. మీరెందుకంతగా బాధపడిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు 4 రోజులు మా ఇంట్లో భోంచేసినంత మాత్రాన మా సంపదలన్నీ అడుగంటి పోవు. ఇంతలోనే మేం వేలకు వేలు నష్టపోం. అది మీ ఉదారం. ఇక ఆ సంగతి మర్చిపోండి. వేరే ఏదైనా కబుర్లు చెప్పండి. ఏమున్నాయండి, ఇదే మా ఊళ్ళో అయితే రోజూ సాయంత్రం ఈ పాటికి చెరువుగట్టు మీద కూర్చుని చక్కని చీకట్లోకి, చీకట్లోని చెరువులోకి చూస్తుంటే నా ముందున్న భవిష్యత్తు అదే అనిపించేది. కానీ ఏ మహత్తర శక్తో నన్ను టౌన్లోకి, ఈ బంగ్లా గేట్లోకి లాక్కొచ్చింది. ఇక్కడొక దేవత కనిపించింది. నన్ను అనుగ్రహించి అన్నం పెట్టింది. ఉండడానికి ఒక గదినిచ్చింది. ఇక ఆ గొడవ మర్చిపోమన్నానుగా. మీరెంత తేలిగ్గా మర్చిపోతున్నారో నేనంత దీర్ఘంగా ఆలోచిస్తున్నాను. నిజానికి మీకేంటి అవసరం చెప్పండి, నా కోసం ఇంత శ్రమపడ్డానికి? మూర్తిగారు, నాకింకో కోపం వస్తుంది అంది బొంగమూతి పెట్టి ఇందిర. ఓకే ఓకే, ఇంకా ఆ విషయం ఎత్తను, సరేనా? సరే, మీ ఊరి విశేషాలు చెప్పండి. ఆ మాట మళ్ళీ అనకండి. అది మా ఊరే కాదు, మీ ఊరు కూడా. ఎందుకంటే అక్కడ మీకు ఒక ఇల్లుంది. అఫ్కోర్స్ అందులో ఇప్పుడు ఎవరూ ఉండడం లేదనుకోండి. అయినా రామచంద్రయ్య గారి మేడంటే ఆ ఊళ్ళో గొప్పిల్లే. మీ తాతగారు ఆ ఇంట్లో ఉండే రోజుల్లో ఎంత దర్జా దర్పం వెలిగిపోయేవో ఇప్పటికీ రచ్చబండ మీద కూర్చున్న ముసలివాళ్లు కథలు కథలుగా చెప్తారు. ఇక మీకున్న పొలం సుక్షేత్రం. చెరువు కింద మీ పొలాలకున్నంత ప్రాముఖ్యం ఇంకా ఏ పొలానికి లేదు. అదే మా చలం గర్వం. వాడు అక్కడ జనాలకందరికీ మీ ఈ మేడ గురించి చెప్తుంటే అంతా నోరు తెరుచుకుని చూస్తుంటారు. నాకు మాత్రం నవ్వొస్తోంది. ఏమంటాడేం? రమణమూర్తి నవ్వాడు. మీ బాత్రూంలో నేల ఎంతో నున్నగా చల్లగా ఉంటుందట. పింగాణితో మెరుస్తుంటే వాడికి అక్కడే తల కింద చేయి పెట్టుకుని పడుకుందామని అనిపిస్తుందట.
ఇందిర కూడా పక్కుమని నవ్వింది. ఈసారి వచ్చినప్పుడు అతన్ని నా బాత్రూంలో పడుకోమంటాను అని మళ్ళీ మళ్ళీ నవ్వింది. మీరా మాట అనాలే గాని అతను అంత పని చేస్తాడు. ఇంకా మీ ఇంటి ముందున్న ఈ తోట గురించి కూడా చెప్పేవాడు. చెప్పినప్పుడు నాకేమీ అనిపించలేదు గాని ఇప్పుడు చూస్తుంటే నాకు ఈ చెట్ల కింద తల కింద చేయి పెట్టుకుని పడుకోవాలనిపిస్తోంది అనగానే ఇందిర మళ్ళీ నవ్వింది. 5 నిమిషాల తర్వాత ఆమె అలుపు తీర్చుకున్నాక అన్నాడు, నిజానికి నా పరిస్థితి అదే. మీరు కాస్తంత జాలి చూపకపోతే నేను ఈ చెట్టు కింద కాకపోతే మరొక చెట్టు కింద పడుకునుండేవాణ్ణి అని గుర్తు చేశాడు. ఇందిర నొచ్చుకుంది ఈసారి. మాటి మాటికి మీరు బాధపడకండి. ఇక నుంచి మీరు ఆ విషయం గుర్తు చేయొద్దు. I'm sorry, మీరెన్నిసార్లు చెప్పినా నా ఆలోచనలు అక్కడే తారట్లాడుతున్నాయి అన్నాడు రమణమూర్తి చాలా ఫీల్ అవుతూ. ఇంక లేవండి, లోపలికి వెళదాం అని ఆమె దారి తీసింది. ఇందిర బలవంతం మీద రమణమూర్తి ఆమెతో పాటే కలిసి భోంచేశాడు. అతను కబుర్లు చెబుతుంటే ఇందిరకు చాలా సరదాగా ఉంది. రమణమూర్తి ఆమెను పొగడ్డమే పనిగా పెట్టుకున్నాడు. ఈ పొగడ్తలు ఆమెకెక్కడలేని చైతన్యాన్ని ఇస్తున్నాయి. వాటి వల్ల ప్రతిసారి ఆమె ఎంత పొంగిపోతుందో అతను ఊహించుకుంటూనే ఉన్నాడు. తన అంచనా ప్రకారం ఇంకా ఈ అమ్మాయికి తను దగ్గరైనట్లే. తను ఉద్యోగం కోసం ఊరంతా తిరుగుతున్నట్లు చెబుతున్నాడే గాని నిజానికి ఏ ప్రయత్నమూ చేయడం లేదు. ఇంకా అవసరం లేదు. ఈ ఇందిర ద్వారానే మంచి జీతం, పలుకుబడి, వీళ్ల కంపెనీలో హోదా అన్నీ వస్తాయి, వచ్చి తీరతాయి. కాకపోతే వ్యవహారాన్ని నడిపించడంతో ఉంటుంది నేర్పు. ఎక్కడా దొరకకూడదు, అవకాశం అనుమానం కలిగించకూడదు. వాళ్ల మనసుల్లో ఏముందో తనకు తెలియాలే గాని తన మనసులో ఏముందో వాళ్లకు తెలియకూడదు. తెలిసిన మరుక్షణంలో తనకిక్కడ స్థానం ఉండదు. అయితే పరిస్థితులు ఎటు మారతాయో తెలీదు. అయినా వాళ్లతో వ్యవహారం అంటే ప్రాణాలతో చెలగాటం. అందున కలవారి ఆడపిల్లలతో చేసే చెలిమి కన్నా పాముతో చేసే స్నేహం నయం. వీళ్ళకెప్పుడు ఎందుకు కోపమొస్తుందో తెలీదు. ఏ నిమిషాన కాటేస్తారో తెలీదు. తెలియని విషయాలు ఎన్నున్నా ఎప్పటికప్పుడు అందర్నీ కవ్వించి నవ్వించి తన బొట్లో వేసుకునే శక్తి రమణమూర్తికుంది. తన తెలివితేటల మీద అతనికి అపారమైన నమ్మకం ఉంది. పాలెంలో రామచంద్రయ్య గారి మేడ అంటే పెద్ద కోట అన్నమాటే. అయితే కోటలన్నీ శిథిలాలైనట్లుగానే రామచంద్రయ్య గారి మేడ శిథిలావస్థలో ఉంది. ఆయనుండగా వైభవోపేతంగా వెలిగిన భవనం రామచంద్రయ్య గారి భార్య పోవడంతోనే కళావిహీనమైంది. ఆయన కుమారుడైన రాఘవయ్య గారు రాజకీయాల్లో తిరగడం మొదలుపెట్టినప్పటి నుంచి టౌన్లోనే తమ నివాసం ఏర్పరచుకున్నారు. మరోపక్క ఫ్యాక్టరీ వ్యవహారాలు వృద్ధి చెందాయి. అక్కడి నుంచి క్రమంగా ఆయన పరిధి రాజధానికి విస్తరించింది. ఇప్పుడు ఆయన టౌన్కు రావడానికే కష్టంగా ఉంది. ఇంకా ఈ పాలెం వచ్చి ఈ మేడలో ఉండే అవకాశమేముంది? రామచంద్రయ్య గారు జీవించి ఉండగానే ఆయన కొడుకు టౌన్లో పెద్ద మేడ కట్టించుకోవాలని సరదా పడితే సరే అలాగే కానివ్వమన్నారు. పైగా ఆయన కోడలు ఆ పల్లెటూరులో ఉండలేదని ఆయన ఏనాడో అర్థం చేసుకున్నాడు. వాళ్ళు ఎక్కడున్నా సుఖంగా ఉండడమే తనకు కావలసిందని పాలెంలో అందరితో అంటూ ఉండేవాడు.
ఏ పండగలకో పబ్బాలకో తప్పితే ముసలాయన టౌనుకు ప్రయాణమై వెళ్ళింది లేదు, వెళ్ళినా పట్టుమని 10 రోజులు అక్కడ ఉన్నది లేదు. పోనీ కోడలైనా ఇక్కడికి అడపాదడపా వచ్చేదా అంటే అది లేదు. పైకి ఎప్పుడూ మాటామాట అనుకోకపోయినా రామచంద్రయ్య గారికి ఆయన కోడలికి సుతారాము సరిపడేది కాదు. పల్లెటూరులో ఒంటరిగా వయసు మళ్ళిన వ్యక్తి లంకంత కొంపలో ఉండడానికి ఇష్టపడ్డాడు తప్ప ఇంత వయసొచ్చాక కోడల చేత మాటలు పడ్డానికి ఆయన ఒప్పుకోలేకపోయాడు. ఆయన ఘటం అలాగే ఆ ఊళ్ళోనే దాటిపోయింది. ఆ తర్వాత ఆ ఇంట్లో దీపం పెట్టిన వాళ్ళు లేరనే చెప్పాలి. వాళ్ళ పొలం ఉంది కాబట్టి మేడ కూడా ఉంచుకున్నాడు రాఘవయ్య గారు. ఆయన రాకపోయినా మేనేజరు నూరుపుళ్ల సమయంలో వచ్చి కూర్చుని తమకు రావాల్సిన ధాన్యమంతా లారీలకెక్కించుకుని వెళుతుంటారు. ఆ 4 రోజులు ఆ మేడలో లైటు వెలుగుతుంది. ఇక మిగిలిన రోజుల్లో పాలేరు పనిచేస్తున్న చలం ఎప్పుడో వారానికి ఒకసారొచ్చి తలుపులు తీసి దుమ్ము దులిపి శుభ్రం చేసి వెళుతుంటాడు. ఆ వేళ కూడా మేడ శుభ్రం చేయడానికి చలం, లక్ష్మి ఇద్దరూ వచ్చారు. దుమ్ము దులిపారు, బూజులు దులిపారు. గదులు కడిగి బయటకొచ్చింది లక్ష్మి. వరండాలో స్తంభానికి ఆనుకుని చుట్ట చుట్టుకుంటున్నాడు చలం. ఇయాల ఇల్లు కడగడం ఆలస్యమైనట్టుందే, పని మీద శ్రద్ధ ఎక్కువైందా, లేకపోతే మధ్యన పరధ్యాసలో పడిపోయావా అని చెల్లెలతో పరాచకాలాడాడు చలం. పని మీద ఇయాల కొత్తగా శ్రద్ధ పెరగడమేముంది, ఎప్పుడూ చేయట్లే అని ఎదురు ప్రశ్నించింది లక్ష్మి. ఎప్పటి మాట ఏరు, ఇప్పటి మాట వేరు. రమణమూర్తికి ఉద్యోగం ఇస్తానన్నారని శ్రద్ధగా కడుగుతున్నావేమోనని. ఆయనకు ఉద్యోగం ఇస్తే నాకేటొచ్చుద్ది మధ్యన అని సిగ్గుపడింది. ఓ అబ్బో, ఏడ్నుంచి వచ్చిందే ఆ మాట? బోర్డుకాడి నుంచి వచ్చిందా, నాలుగు చివరి నుంచి వచ్చిందా? రేపు ఉద్యోగం రాగానే టౌనుకు లగెట్టుకుంటూ వెళ్ళి ఆడ మొగుడుతో కాపురం చేసేది ఎవరే, నువ్వు కాదు? సీపో, ఏదో మాటలు నువ్వును అని అన్న మీద అలక చూపింది లక్ష్మి. ఆ సరేగాని లచ్చే, నాకు చిన్న సందేహం వచ్చిందే, నువ్వు తీర్చాలా అని చుట్ట వెలిగించుకున్నాడు చలం. ఏంటా సందేహం అని ఇంతలేసి కళ్ళతో వింతగా చూసింది లచ్చి. రమణమూర్తి నువ్వు లవ్ వేసేసుకున్నారు కదా, పోస్టున నువ్వు అతన్ని లవ్ చేశావా, అతను నిన్ను లవ్ చేశాడా అని అడిగాడు నవ్వును దాచుకుంటూ. అబ్బా ఏంటన్నా నువ్వు నీ ఎక్సకలావు అని గారాబం పోయింది లక్ష్మి. ఎక్సకాలు కదే, నేను ఎవరినన్నా పోస్టు క్లాస్ అయిన పిల్లని చూసి లవ్వాడేద్దామని. సుబ్బమ్మ మనవరాలు మొన్ననే పోస్టు క్లాస్ పాస్ అయింది, దాన్ని లవ్వేడే మరి అని కిలకలా నవ్వింది లక్ష్మి. ఆడొచ్చు గాని దానికి ఈడొచ్చి నా కాడికొచ్చేసరికి నా నడువు వంగిపోద్దే అని బదులు చెప్పాడు. అన్నా చెల్లెళ్ళిద్దరూ ఒకరి వంక మరొకరు చూసుకుని పొక్కుమని నవ్వుకున్నారు. గదులన్నీ ఆరిన తర్వాత చలం తాళాలు వేశాడు. ఇద్దరూ తమింటికొచ్చారు. లక్ష్మి వంట ప్రయత్నంలో పడింది. కాని ఆ పిల్ల ఆలోచనలన్నీ రమణమూర్తి చుట్టూనే ముసురుకుంటున్నాయి.
మంచి అందమైనోడు, చురుకైనోడు, చదువుకున్నాడు, అన్నీ ఉన్నా డబ్బులేని పేదోడు కాబట్టి తనను మెచ్చాడు గాని లేకపోతేనా ఏ లక్షాధికారి వచ్చి తన్నుకు పోకపోయేవాడా? అతనికి తమలాగే నా అనే దిక్కులేదు. అయినా మనిషిలో పైకి రావాలనే పట్టుదలుంది. ఆ పట్టుదలతోనే చదివి బిఏ పాసయ్యాడు. అది చదవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. సీటుకి మాటికి డబ్బులు కట్టాలంటే శాతగాక సతికిలు పడితే తనన్నే ధైర్యం చెప్పి డబ్బులిచ్చి చదివించాడు. కాలేజీ 3 మైళ్ళ దూరం ఉంది. రోజూ నడిసిపోయి నడిసొచ్చేవాడు. అలసొచ్చి ఏ నీళ్ల తానం చేసి ఉడుకుడుకు అన్నం తింటే ఒళ్ళు తెలియని నిద్రొచ్చేదంట. పడుకున్నాడు అర్ధరాత్రి కాడ లేచి లైటు ముందు కూర్చుని చదువుకుంటూ ఉండేవాడు. అట్టా కట్టపడమట్టే ఇప్పుడు పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళబోతున్నాడు. ఇంకా పై పైకి వెళ్ళిపోతాడు అని తనలో తనే గొణుక్కుంటూ కూర్చుంది పొయ్యి ముందు. అన్నం అడుగున మాడుకంపు కొట్టేదాకా దించాలన్న ధ్యాసే లేకపోయింది లచ్చికి. ఈ సంగతి చలం కంచం ముందు కూర్చోగానే పసిగట్టాడు. ఏంటి అలా అన్నం సరిగ్గా వండలేదు? కొంచెం మాడింది. లక్ష్మి నసిగింది. నీ మొగం కూడా మాడిందే. నేనొత్తా ఉంటే నన్ను బస్సులో కూకోబెట్టి పూలు పళ్ళు ఇచ్చి లక్ష్మికి ఇయ్యండి అంటున్నప్పుడు రమణమూర్తి మొగం కూడా సరిగ్గా ఇట్టాగే ఈ మాడు పెంకులాగే మాడిపోయింది. అన్నం చూపించాడు చలం. నాకంతకన్నా సేత కాదు, కావాలంటే పెళ్లి చేసుకుని నీ పెళ్ళం చేత బాగా వండించుకో అని ఎదురు తిరిగింది లక్ష్మి. నాకు పెళ్ళం కావాలన్న తొందర కన్నా నీకు మొగుడు కావాలన్న తొందర ఎక్కువైందే. వచ్చుద్దిలే ఇయ్యాలో రేపో కారుడు. అది రాగానే ఉద్యోగం వచ్చుద్ది. ఇంకప్పుడు నీకు రెక్కలొత్తాయి, రివ్వుని ఎగిరిపోతావు. ఎగిరిపోయి ఇంక రోజు మొగుడుతో సినిమాలు షికార్లు. సరే కాని నువ్వే సుఖపడదుగానిలే, నేను అట్టాగే గానుగెద్దులు ఇక్కడే కొట్టుకుంటూ ఉంటాను అన్నాడు చలం అన్నం ముద్దలు మింగుతూ. లక్ష్మి అతను చెప్పిన విషయాలు తలుచుకుని నిశ్చేష్టమై అలాగే చూస్తుండిపోయింది చాలాసేపు.